మరి అలాగే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చెప్పినటువంటి వాటిల్లో ప్రత్యేకతగా కొన్ని విషయాలు చెప్తూ ఉంటారు, కొన్ని సాధారణంగా అన్నీ కలిపి చెప్తూ ఉంటారు. అన్నీ ఒకటే అయినప్పుడు ప్రత్యేకత ఎందుకు వచ్చింది? సాధారణంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నీ కలిపి చెప్తూ ఉంటారు, కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి, ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు. చూడండి ఒక వాక్యము, సూరల్ అహ్జాబ్, వైద్ అఖజ్నా మినన్ నబిఈన మిన్క వ మిన్ నూహి వ ఇబ్రాహీమ వ మూసా వ ఈసా ఇబ్ని మరియమ వ అఖజ్నా మిన్హు మీసాకన్ గలీజా. ఎప్పుడైతే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా వడంబడిక పుచ్చుకున్నాడు, వాగ్దానం పుచ్చుకున్నాడు, ఎవరితో? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో, నూహు అలైహిస్సలాంతో, ఇబ్రాహీం అలైహిస్సలాంతో, ముసా అలైహిస్సలాంతో, ఈసా అలైహిస్సలాంతో. చూసారా ప్రత్యేకత ఏంటి ఈ ఐదుగురికి? ఈ ఐదు ప్రవక్తల పేర్లు ఎలా ఎందుకు చెప్పారు ప్రత్యేకత? కాబట్టి కొన్ని ప్రత్యేకత ఉంటాయి, కొన్ని సాధారణంగా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అందరి గురించి చెప్తూ ఉంటారు. మరి అలాగే మరొక వాక్యం చూద్దాం. ఇది సూర బఖ్రా, సూరా నంబర్ రెండు, ఆయత్ నంబర్ ఒకటి, ఒకటి, రెండు మరియు నాలుగు. ఇందులో ఏమంటున్నారు? జాలికల్ కితాబు లా రైబ ఫీ హుదల్ లిల్ ముత్తఖీన్. ఈ గ్రంథంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ గ్రంథము భయభక్తి గల వారికి మార్గం చూపుతుంది. గ్రంథం అందరికీ మార్గం చూపించాలి కదా, భయభక్తి గల వారికి ఎందుకు మార్గం చూపిస్తుంది? ఒక ఉదాహరణ ఇస్తాను. ఒక వ్యక్తి కళ్ళున్నాయి, చూస్తున్నాడు. మరొక వ్యక్తి కూడా కళ్ళున్నాయి, చూస్తున్నాడు. అంటే కళ్ళుంటే చూస్తారు అందరూ. ఇప్పుడు ఏమైందంటే సూర్యుడు అంటే వెలుగు ఆగిపోయింది, చీకటి క్రమ్ముకుంది. ఇద్దరికి కళ్ళున్నాయి కదా, ఇద్దరు చూశారు కదా. ఇప్పుడు ఇద్దరు చూడగలరా? చూడలేరు. అంటే వెలుగుంటేనే చూడగలరు, వెలుగు లేకపోతే చూడలేరు.
ఇద్దరికి కళ్ళున్నాయి, లేకపోతే ఇద్దరికి సూర్యుడు ఉంది, సూర్యుడు ఇద్దరికీ ఉదయిస్తుంది. ఒక వ్యక్తికి కళ్ళున్నాయి, ఒక వ్యక్తికి కళ్ళు లేవు. సూర్యుడున్నాడు, ఇద్దరు కూడా వెలుగునిస్తున్నాడు. ఒకరి కళ్ళున్నాయి, వారి కళ్ళు లేవు. ఎవరు చూడగలరు? కళ్ళు ఉండే వాళ్ళు చూడగలరు. కళ్ళు లేని వారు సూర్యుడు ఉన్నప్పటికీ చూడలేరు. సూర్యుడు లేకపోతే ఇద్దరు కూడా చూడలేరు. అంటే చీకటి క్రమకుంటే ఇద్దరు చూడలేరు. అందుకే వెలుగుని ఎలా పంపించాడు? వెలుగుని పంపించాడు. దాని ద్వారా ఎవరు చూడగలరు? ఎవరైతే కళ్ళు ఉన్నవారు, కళ్ళు ఎవరికైతే ఉన్నాయో వారు చూడగలరు. అలాగే ఎవరికైతే భయభక్తి ఉందో వారు ఆ ఖురాన్ ద్వారా మార్గము చూడగలరు. భయభక్తి లేని వారు ఖురాన్ ఉన్నప్పటికీ మార్గం చూడలేరు. ఇక్కడ ఏం తెలుస్తుంది? ఖురాన్ని ఆధారంగా తీసుకోను, దాన్ని చదవటము, దాని ద్వారా భయభక్తి కలుగుతుంది. ఖురాన్ని ఎవరైతే తీసుకోలేరో, ఆధారంగా చదవలేదో, తక్దీర్పై ఆధారపడ్డారు, విధిరాతపై ఆధారపడ్డారో వారికి మార్గం కూడా కనిపించదు, వారిలో భయభక్తి కూడా రాదు. అది మరొక వాక్యము రిఫరెన్స్ ఇచ్చారు. అది ఇరవై తొమ్మిదవ సూర నలభై ఐదు ఐదు. ఉతులు మా ఊహి ఐలేక మినల్ కితాబు వాకీము సలాత్. మీరు గ్రంథం వెనక వెనక వెళ్ళండి, మరి నమాజ్ని స్థాపించండి. అంటే ఏంటి? గ్రంథాన్ని ఎవరైతే పట్టుకొని గ్రంథము వెనక వెనక వెళ్తూ ఉంటారో వారేం చేస్తారు? నమాజ్ని పాటిస్తారు. గ్రంథాన్ని పట్టుకోకపోతే వారు నమాజ్ కూడా పాటించరు. దీని ద్వారా ప్రవక్తలు రావటము అవసరమని తెలిసింది, గ్రంథాలు చదవటం అవసరమని తెలిసింది, గ్రంథం గురించి వినటం అవసరమని తెలిసింది. అప్పుడే కదా మార్గం దొరుకుతుంది. ఎంతోమంది ఉన్నారు లోకంలో, మార్గం ఎందుకు దొరకట్లేదు? వారికి ఎవరు చెప్పలేదు, వారు తెలుసుకోలేదు, మార్గం దొరకలేదు. అంటే చెప్పడం అవసరము అని తెలుస్తుంది, తెలుసుకోవటం అనేది కూడా అవసరము. ఇరువైపుల నుంచి కేవలం చెప్తూ ఉన్నారు, ఆ వ్యక్తికి తెలుసుకోవాలనే ఆసక్తి లేదు, మార్గం దొరకదు. కేవలం సూర్యుడు ఉన్నాడు, ఆ వ్యక్తికి కళ్ళు లేవు, దారి కనిపించదు. అదేవిధంగా మరొక వాక్యం ఉంది, అది మనం విన్నాం ఇంతకు ముందు, సూర్య ఆరాఫ్ సూరా నంబర్ ఏడు ఆయత్ నంబర్ నూట డెబ్బై. అదేవిధంగా మరొక వాక్యం ఉంది, అది సూర్య బఖరా సూరా నంబర్ రెండు ఆయత్ నంబర్ నూట ఇరవై ఒకటి. ఇందులో ఏముంది? అల్లదీన అతీనహుముల్ కితాబ యత్లూన హక్క తిలావతి ఉలాయిక యుమినూన బి. చూడండి, ఒక వ్యక్తి గ్రంథం చదువుతున్నాడు, గ్రంథం అయితే చదువుతున్నాడు, కానీ ఎలా చదవాలో అలా చదవట్లేదు.
ఎలా చదువుతున్నాడు? గ్రంథాన్ని ఎలా చదవాలి? ఎలాగైతే ప్రవక్త వారు చదివించారు, ప్రవక్త యొక్క అనుచరులు సహాబా చదివారు, అలా చదివితే ఆ వ్యక్తికి మార్గం దొరుకుతుంది. ప్రవక్త వారి మాదిరిగా చదవటం లేదు, ప్రవక్త వారి సహచరుల మాదిరిగా చదవటం లేదు, తనకిష్టం వచ్చినట్టు చదువుతున్నాడు. మార్గం దొరుకుతుందా? దొరకదు. మరి దాన్నే అహ్లే ఖురాన్, ఇప్పుడు అహ్లే ఖురాన్ అని పేరు చెప్పుకొని చాలామంది చలామణి అవుతున్నారు. మున్కిరీన్ హదీస్, హదీస్ని తిరస్కరిస్తున్నారు. హదీస్ లేకుండా ఖురాన్ని అర్థం చేసుకోగలరా? చేసుకోలేరు. ఎందుకు? హదీస్ ఏంటి? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పినటువంటి వివరణ, దాని ద్వారా ఖురాన్ని అర్థం చేసుకోగలరు. కేవలం నేను ఖురాన్నే నమ్ముతానంటే ఆ వ్యక్తి ఖురాన్ని అర్థం చేసుకోలేరు. ఒక ఉదాహరణ ఇస్తాను నేను. అల్లా ఖురాన్లో అన్నాడు, మృత జంతువు నిషిద్ధమని. రెండో సూర సూర బకరా వాక్యం నూట డెబ్బై ఐదు, హిన్నమా హర్రమ అలైకుముల్ మైతత, చనిపోయిన జంతువులు నిషిద్ధం. మరి సముద్రంలో ఉన్నటువంటి చేపలు అవన్నీ మృత జంతువులుగా మనం తింటున్నావు కదా, దాన్ని ఏమైనా జబా చేస్తున్నావా? మరి హరామైనప్పుడు ఎందుకు తింటున్నారు చేపలన్నీ కూడా? చేపలు తింటమే మానేయాలి. ఎందుకు తింటున్నామంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు హదీస్లో చెప్పారు. ఏమన్నారు? అల్లాహ్ సుబ్హానహు తాలా రెండు రక్తాలు మరియు రెండు మృత జీవులు హలాల్ చేశాడు. అందులో ఒకటి రక్తము ఏంటి? తిల్లి తిల్లి. రెండవది కాలేయము అంటే కలీజీ. ఇవి రెండు కూడా రక్తమే, తిల్లి మరియు కాలేయం, కానీ అది హలాల్ చేశారు. రెండు మృత జీవులు, తిండి మిడతలు చనిపోయినటువంటివి హలాల్ తినొచ్చు. సముద్రపు జీవులు చేపలు, సముద్రపు జీవులు మృత జీవులే హలాల్. హదీస్ చూస్తేనే తెలిసింది. కేవలం ఖురాన్ని నమ్ముతానంటే అర్థం కాదు. అల్లాహ్ సుబ్హానహు తాలా ఇంకా ఏం చెప్తున్నారు మేము తర్వాత భాగంలో విందాము.